సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలి. రహదారి భద్రత మనందరి బాధ్యత అని ములుగు జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ అన్నారు. ములుగు జిల్లా కేంద్రంలోని రవాణా శాఖ కార్యాలయం నుంచి జాతీయ రోడ్ భద్రతా మహోత్సవం ముగింపు సందర్భంగా రహదారి సురక్షణ అభియాన్ శ్రద్ధ రోడ్ భద్రతా అవగాహన ర్యాలీని జిల్లా కలెక్టర్ దివాకర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రవాణా శాఖ అధికారి శ్రీనివాస్, సంబంధిత అధికారులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Okay sir.